అందరికీ వందనాలు. ఈరోజు భూముల విషయంలో ధరణి ఉన్నప్పుడు నిషేధిత జాబితా అంటూ ప్రజలు, సాధారణ ప్రజలు భూమి సంబంధం ఏమాత్రము తన భూమి లిటిగేషన్లో లేని భూములను కూడా తీసుకెళ్ళి నిషేధిత జాబితా అంటే ప్రొహిబిటరీ ఆర్డర్ బుక్ అంటారు. ధరణి కంటే ముందు కూడా పిఓబి అనేవాళ్ళు, ప్రొహిబిటరీ ఆర్డర్ బుక్ అనేవాడు. ఇవాళ ధరణి కాలంలో కొన్నింటిని ప్రొహిబిటరీ ఆర్డర్ బుక్లో పెట్టింది. ఇవాళ ఆ విషయం మాట్లాడుకుందాం. బహుశా వేరే వాళ్ళు మాట్లాడితే నాకు తెలియదు. నేను ఇవాళ చాలా రోజుల నుంచి కూడా మీరు ఏమనుకుంటున్నారంటే నిషేధ జాబితా, ప్రొబిషన్ బుక్, ప్రొబిషన్ల బుక్ అనేది అనుకుంటారు. కానీ అది ఏందనేది కొద్దిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా. దయచేసి అందరు చూడటానికి ప్రయత్నం చేయండి. మీరు ఏ తప్పు చేయకున్నా మీరు అనుభవించే కష్టాన్ని ఈ భూభారతి ద్వారా మీరు తెలుసుకొని క్లియర్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే మీ డౌట్స్ చాలా కొన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేస్తారని కోరుకుంటున్నాను. మిత్రులారా, ఏ ఏ భూములు నిషేధ జాబితాలోకి వెళ్ళిపోయాయి? ఆల్రెడీ నిషేధిత జాబితాలో ఉండే భూములు ఏవేవంటే, జనరల్గా మనము ఏమైనా కోర్టు కేసు ఉన్నదనుకోండి, కోర్టు కేసు ఉన్నప్పుడు నిషేధిత జాబితాలో ఉంటుంది, కానీ ఎవరి పక్షం తీర్పు వస్తే ఆ పక్షం వెళ్ళే వరకు మాత్రమే ఉంటుంది అది. అట్లా అని చెప్పి సబ్ రిజిస్ట్రార్కు ఏ రకమైన ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళవు. సబ్ రిజిస్ట్రార్కు మన కోర్టు ఉండగా తను రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, అదంతవరకు అవుతుంది. ఇక రెండవది భూసేకరణ జరుగుతుంది. భూసేకరణ అంటే రోడ్ల గురించి కానీ, రైల్వే ట్రాక్ గురించి కానీ, డిఫెన్స్ గురించి కానీ, ఫ్యాక్టరీల గురించి కానీ, ఇప్పుడు కొత్తగా ఫార్మాసిటీ అని, ఫార్మా పట్టణాలని, తర్వాత ఇండస్ట్రియల్ క్యారిడార్ అని రకరకాల పేర్లతో భూములు తీసుకుంటుంది భూమి. ఒకసారి అది నోటిఫై అయ్యి రైతులతో మాట్లాడి వారికి సరైన నష్టపరిహారం ఇచ్చినట్టయితే ఇక నష్టపరిహారం తీసుకున్న తెల్లారి నుంచి ఆ భూమి వాళ్ళది కాదు, ఇంకెవరికి రిజిస్ట్రేషన్ కాదు. ఆ భూములన్నీ కూడా తీసుకెళ్ళి సబ్ రిజిస్ట్రార్ దగ్గర పెట్టేస్తారు. అవి నిషేధిత జాబితా, ఆ లిస్టు ఆయన దగ్గర ఉంటుంది. ఇక రెండవది అసైన్మెంట్ ల్యాండ్స్. బహుశా మనం అందరం మాట్లాడుకుంటాం, ఊర్లో ఉన్న ప్రతి చోట ఏనో ఒక ఎకరా కానీ, 10 ఎకరాలు, 50 ఎకరాలు, కొన్నిసార్లు వేల ఎకరాలు కూడా అసైన్మెంట్ భూములు, డీఫామ్ పట్టాలు మనం తరచూ మాట్లాడుకుంటూనే ఉన్నాం. లావుని పట్టాలు, గౌటాన్ భూములు, ఇవన్నీ అనుకుంటూ ఉంటూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏవి అమ్మటానికి కొనడానికి వీల్లేదు, దాని స్వభావం మార్చడానికి వీల్లేదనే విషయము మీకు తెలుసు, అఫీషియల్కి తెలుసు, సాధారణ పౌరులందరికీ ఆ విషయం తెలుసు. దాన్ని కూడా అమ్మటం కానీ, కొనటం కానీ, బదలాయించడం కానీ ఏమీ చేయడానికి వీల్లేదు. ఇది కూడా సబ్ రిజిస్ట్రార్ దగ్గర తన దగ్గర ఉన్నటువంటి 22A register అంటే నిషేధిత జాబితాలో పొందుపరచబడుతుంది. దాని తర్వాత సీలింగ్ సర్ప్లస్. సీలింగ్ సర్ప్లస్ అంటే ఏంది? మనం ఇద్దరు కూడా మాట్లాడాం. సీలింగ్ సర్ప్లస్ అంటే ఒక పట్టేదారు దగ్గర 54 ఎకరాలకు మించి ఉన్నట్టయితే మిగిలి ఉన్న భూమిని ప్రభుత్వం తన సీలింగ్ భూములు అంటారు. సీలింగ్ భూములు, సీలింగ్ భూములు, సీలింగ్ భూములు ఇవే కదా ఇంగ్లీష్లో ల్యాండ్ రిఫార్మ్స్ అంటారు. తర్వాత సీలింగ్ అంటే మిగులు భూములు, సీలింగ్ మిగులు భూములు ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. అది కూడా ఎవరు కొనడానికి కానీ అమ్మటానికి కానీ వీలు లేదు. అది ఎవరికి ఇస్తుంది అనేది తర్వాత అంశం. అది ఈ సీలింగ్ భూములు కూడా దాంట్లోనే వెళ్ళిపోతాయి. దాని తర్వాత ఎండోమెంట్ భూములు ఉంటాయి. అంటే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూదాన భూములు, తర్వాత వక్ఫ్ భూములు. వక్ఫ్ భూములు అనేది ఒక కొంచెం ఏదో వివాదం నడుస్తూ ఉంది. వాళ్ళు బాగా ఇన్సెక్యూర్డ్ అంటే అభద్రతగా భావిస్తున్న సందర్భం. భూమి మాత్రం ఉంటుంది, అది కూడా ఎవరు అమ్మటానికి కొనడానికి వీలు లేదని, దేవాలయ భూములు కూడా ఎవరు అమ్మటానికి కొనడానికి వీలు లేదని, అలాగే భూదాన భూములు, గ్రామదాన భూములు అనేటివి కూడా ఇవి ఎవరు అమ్మటానికి కొనడానికి వీలు లేదనేది ఈ మూడిటి పేర్లు కూడా ఈ 22 ABC అనే పద్ధతిలో అన్నీ కూడా సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉంటాయి. వీటన్నింటినీ నిషేధిత జాబితాలో ఉన్నాయి. ఇవన్నీ ప్రొహిబిటరీ ఆర్డర్ బుక్లో నిక్షిప్తమై ఉన్నాయి. ఇది కాకుండా ఇనాం భూములు. ఇనాం భూములు అంటే తెలుసు కదా, సర్వీస్ ఇనామ్స్ ఉన్నాయి, తర్వాత రక్షిత కౌలుదారు భూములు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక పట్టా సర్టిఫికేటు 38E అనే పట్టా సర్టిఫికేట్ వచ్చే వరకు కూడా అతనికి ఆ భూమి చెంది ఉండదు. ప్రభుత్వం తన ఫైనల్ ఆర్డర్ ఇచ్చే వరకు, ఫైనల్ పట్టా సర్టిఫికేట్ ఇచ్చే వరకు కూడా ఆయనకు ఆ భూమి చెందదు. ఇది నిషేధిత జాబితా. ఇక్కడ ఒక విచిత్రమైన బాధలు ఏంటంటే, ధరణి పీరియడ్లో పడ్డ బాధలు ఏంటంటే, ఇప్పుడు ఒక్కొక్కటి వాళ్ళు అనుభవించిన కష్టాలు ఏంటంటే, ఒక సర్వే నెంబర్లో ఒక కోర్టు కేసు ఉంటుంది. కొన్నిసార్లు ఏమైందంటే సర్వే నెంబర్ 25, 26 సంబంధించిన ఒక 2 ఎకరాలు ఉంటుంది. ఈయన కొలత కొలిస్తే పక్క దాంట్లోకి ఒక అరెకరా పోతుంది. అరెకరా పోయేటప్పటికి పక్క ఆయన ఈ 25, 26 ఆల్రెడీ సఫర్ అవుతుంటాడు. పక్క ఆయన భూమి కూడా కొంత ఉన్నదని చెప్పి దాన్ని కూడా అమ్మనీయకుండా చేస్తారు. ఓ కోర్టు కేసు ఉంది, దాంట్లో నీ భూమి వచ్చిందట కదా, అరే ఈ ఖాయనే కియానే పరేషాన్ కేసా అంతే కదా. ఆయన ఏం తప్పు చేయలేదు. కొలత కొలవకముందు ఆయన భూమి కొలత కొలిచి అందులోకి వచ్చినంత మాత్రాన ఈ కోర్టు కేసు ఇద్దరు ఏమంటారు అంటే, లేలే కోర్టు కేసు దిగినాక నువ్వు అమ్ముకో, ఎప్పుడే అమ్ముకుంటావు. అరే బాబు నాకు కష్టంగా ఉంది అని అంటే మేమేం చేయలేము దాన్ని కోర్టు కేసు ఉందంట. ఇవి కొన్ని తక్కువనే ఉన్నాయి వాస్తవానికి, అవి కొన్ని తక్కువనే ఉన్నాయి. ఇక వచ్చిందెల్లా ల్యాండ్ అక్విజిషన్ భూసేకరణ చట్టంలో ఎట్లా వేస్తారంటే, పహాణీలో రెవెన్యూ రికార్డులో ఏదైతే సర్వే నెంబర్ ఉండి విస్తీర్ణం ఉంటుందో ఆ విస్తీర్ణం మొత్తం నోటిఫై చేస్తారండి. సే ఒక ఇప్పుడు కాళేశ్వరం కాకుండా దాని పక్కనే అవన్నీ మేడిగడ్డ, సుందిల్ల అవన్నీ ఆ ఏరియాని కాకుండా మల్లన్న సాగర్ తీసుకున్నారు, కొండపోచమ్మ తీసుకున్నారు. ఈ భూములన్నిటికీ ఇప్పుడు కడ్తాల దిక్కు మన ఫార్మాసిటీ అని తీసుకున్నారు, తర్వాత లగచర్ల దిక్కు ఇంకేదో ఫార్మా కంపెనీ అని చెప్పి తీసుకున్నారు. ఇక్కడ ఏమైందంటే ఒక సర్వే నెంబర్ అంటే రెక్విషన్ డిపార్ట్మెంట్ ఎవరికి ఏ డిపార్ట్మెంట్కి అయితే భూమి కావాలనో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇది అని చెప్పి ఒక నక్ష తీసుకొచ్చి ముంగట పెడతారు. వాళ్ళు కలెక్టర్ గారికి ఇస్తారు. ఇగో నాకు ఈ సర్వే నెంబర్లో ఈ భూమి కావాలి సార్ అని చెప్పి ఇచ్చేస్తారు. ఆయన పేపర్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చిన తెల్లారి నుంచే నిషేధిత జాబితాలో వెళ్ళిపోయినట్టే, ఇంకా నువ్వు అమ్మటానికి ఉండటానికి వీల్లేదు. అంటే జనాలకు మనం ఏమని తెలియపరిచినామంటే ఈ భూమి ఈ ప్రాజెక్టుకు, ఈ భూమి ఈ చెరువు కట్టకు, ఈ భూమి ఈ కంపెనీకి తీసుకుంటున్నాం కాబట్టి మీరు ఇక్కడ నుంచి అమ్మటానికి వీలు లేదు అనేది ఒక నోటిఫికేషన్. మళ్ళీ నేను ల్యాండ్ అక్విజిషన్ చెప్తున్నాను అనుకోవద్దు. ఇక్కడ ఏమవుతుందంటే 2 ఎకరాల 15 గుంటలు అంటారు. 2 ఎకరాల 15 గుంటలకు ఆనుకొనున్న సర్వే నెంబర్ 89ని వేస్తారు. 89 2 ఎకరాల 21 గుంట. ఆ కొలతలు సరిగా లేకపోవడం వల్ల పక్కన ల్యాండ్ కూడా కొంత టచ్ అయి ఉంటుంది. వీళ్ళు ధనా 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 ధనం అది పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళది ఏం పోయింది, సఫర్ అయ్యేటోడు అవుతాడు వెనక సరిగ్గా అదేం ఇదంతా లేలే ఇదంతా చేస్తాడు, దాన్ని నోటిఫై చేస్తాడు, వెళ్ళిపోతాడు. అందులో పక్కన నెంబర్ కొద్దిగా యాడ్ అవుతుంది. అందులో ఆ పక్కన నెంబరు నోటిఫై చేసేటప్పటికి కొలతలు కొలవకుండా అట్లే తీసుకోవడం వల్ల జరగబోయే నష్టం ఏంటంటే, ఈ ఒకటే కాదు చాలా సర్వే నెంబర్సు పక్కా సర్వే నెంబర్లో కొంత భూమి ఉంది కాబట్టి ఇది నోటిఫై చేసారు కాబట్టి ఈ నెంబర్ కూడా మీరు అమ్మటానికి వీల్లేదు అనేది ఒక కండిషన్ వచ్చేస్తుంది. అరే ఏంది ఇది, ఎన్ని తిప్పలు పడ్డారు పబ్లిక్ ఇట్లా. ఇంకోటి అసైన్మెంట్ ల్యాండ్. అసైన్మెంట్ ల్యాండ్ ఏంది ఇది? అసైన్మెంట్ ల్యాండ్ అయితే యాజ్ it ఈస్గానే మనం ఏం చేయాల్సిన పని లేదు. దానికి ఆనుకున్న అసైన్మెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్కి ఆనుకుని పట్టా ల్యాండ్ ఉంటే ఆ పట్ట ల్యాండ్ కూడా అమ్ముకొని ఇవ్వకుండా చేసిరు. ఇది అమ్మొద్దు, అసలు దారి అమ్మొద్దు. పట్ట ల్యాండ్ ఎలాగో అసైన్మెంట్ ఎలాగో అమ్మటానికి వీలు లేదు. మరి పట్ట ల్యాండ్ అమ్ముకోవాలి కదా, మరి అందరికి వచ్చింది అంటుండు కదా, మరి ఎవరు తీర్చాలి? ఇది కొలిపిస్తే సర్వేయర్ లేడు, దాన్ని సర్టిఫై చేసేటోడు లేడు, దాన్ని పంచనామా చేసి దాన్ని గొలుసు వేసి ఇగో నీ భూమి ఇంతవరకే ఉంది, నువ్వు అమ్ముకోవచ్చు అని క్లారిటీ ఎవరు ఇవ్వాలి? అంత అగనాథం జగన్నాథం. పబ్లిక్ 5 ఏళ్ళు సఫర్ అయ్యారు ఇట్లా. ఇక కొన్ని భూములు అంటే అసైన్మెంట్ భూములను నిషేధించే జాబితాలో పెట్టి కొన్నేమో నోటిఫైడ్ కాని ల్యాండ్స్ ఉన్నాయి. కొన్ని బిలా దాఖలా అంటారు. బిలా దాఖలా నంబర్లు అయితే ఎన్నో ఉన్నాయి అట్లా. ఈ బిలా దాఖలా నంబర్లను కూడా నిషేధిత జాబితాలో పెట్టారు. ఒక చెరువు కానుకున్న భూమి, లేకపోతే ఒక కంపెనీ కానుకున్న భూమి, లేకపోతే ఒక అసైన్మెంట్, లేకపోతే ఆ ల్యాండ్ అక్విజిషన్ కానుకున్న గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా సరే అవన్నీ నిషేధిత జాబితాలోకి వెళ్ళిపోయాయి. గత ప్రభుత్వం ఎందుకు పేపర్ కానీ లేకపోతే జనమంతా ఎందుకు ప్రశ్నించారు అంటే, ఇప్పుడు కొన్ని దేవాలయ భూములు ఉన్నాయి. ఆ దేవాలయ భూములను కొన్నిటిని నిషేధిత జాబితాలో ఉన్నప్పటికీ వాటిని తొలగించి పట్టా కింద కన్వర్ట్ చేసే సందర్భాలు ఉన్నాయి అనేది అభియోగం. కొన్ని బిలాదాఖలా నంబర్లు ఏ దానికి సర్వే నెంబర్ లేక కొన్ని ఖారీజ్ ఖాతాలు కూడా, అంటే ఎవరికి కాని భూమి, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూములు, ఏ పట్టదారు లేక ఎవరు లేక అట్లా పడి ఉన్న భూములు అవి కూడా కొన్ని నిషేధ జాబితాలో ఉండి అవి కూడా ఆ పవర్ అంతా కలెక్టర్ గారి దగ్గర ఉంది కాబట్టి అనుకుంటే దాన్ని నిషేధ జాబితాను తొలగించి వేరే వాళ్ళకి అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని మనీ లాండరింగ్ జరిగింది అనేది అభియోగాలు ఉన్నాయి. అది సరే, ఈ బిలాదాఖలా నంబర్ ఏమైందో కానీ ఇవన్నీ కోర్టు కేసెస్ కానీ, ఎండో దాన్ని కానుకున్నటువంటి అసైన్మెంట్ అనుకున్న పట్టాలు కానీ, లేకపోతే సీలింగ్ సర్ప్లస్ లాంటి కానుకుని, ఇప్పుడు ఒక సర్వే నెంబరు సీలింగ్లో పోయింది. ఒక సర్వే నెంబర్ సీలింగ్లో పోయిన తర్వాత దాన్ని ఆనుకున్న నంబర్లను కూడా ఆ మూలకెళ్ళి ఈ మూలకెళ్ళి ఈ మూలకెళ్ళి తీసుకొని వచ్చి దాన్ని నిషేధ జాబితాలో పెట్టిర్రు. ఏ మూలకు ఏ కొద్దిగా ఎఫెక్ట్ అయినా కూడా అది నిషేధ జాబితాలోకి వెళ్ళిపోయింది. అంటే ఈ గుంపులు గోవిందే. ఇప్పుడు ఈ సర్వే నెంబర్ 65 ఉంటే దాని పక్కకున్న 66 కూడా పట్టాలని అయినప్పటికీ అయ్యే రాసేద్దాం ఒకటి అన్నట్టుగా మనదేం పోతుంది, రాసేద్దాం, వాడు సఫర్ అయ్యేటోడు అవుతాడు, వాడు తిరుగుతాడు, తిరిగి చేయించుకుంటాడు. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళు అన్నిటికీ ప్రతిదానికి కులమాయ బలమాయ బలగమాయ అన్నీ రాజకీయమాయ. ఇవి ఎవరికి బలంగా ఉంటే వాళ్ళు చేయించుకున్నారు, వాళ్ళు సక్సెస్ అయ్యారు. భూభారతి వచ్చాక వాటిని కొన్ని వెసులుబాట్లు ఇస్తానంటుంది. మరి ఇది ఏం చేస్తారో అనేది ఇప్పటివరకు అయితే ఇంకా ప్రాక్టికల్ అమల్లోకి జరగలేదు. ఈ నిషేధిత భూమి చిట్టాను పబ్లిక్గా అనౌన్స్ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఏ ఏ భూములు ఎందువల్ల నిషేధ జాబితాలో పెట్టారు అనేది ఒక వైట్ పేపర్ డిక్లేర్ చేసినట్టుగా కామన్ పీపుల్ డిమాండ్ చేసే స్టేజ్కి రావాలి. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఈ నిషేధిత జాబితా అనేది ఒక నిగూఢ రహస్యం కాదు. భూతల్లి అందరినీ తను కాపాడుకోవాలి, అందరికీ ఆశ్రయం ఇవ్వాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. దాన్ని ఇబ్బందులు పెడితే అది మనల్ని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా ఏంటంటే, నిషేధిత జాబితా గత ప్రభుత్వం చాలా పొరపాట్లు చేసింది. భూదాన భూములన్నీ కూడా నిషేధ జాబితాలో చూయించి మళ్ళీ అది కాదన్నట్టుగా చూపించినట్టుగా ఏదో ఉన్నది. ఒక ఏరియాని పట్టుకొని ఎవరినో కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. అసలు మన ప్రభుత్వం కరెక్ట్ ఉందా లేదా చూడాలి. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత list of prohibitory order book అందరికీ పబ్లిక్ డొమైన్లో పెట్టమని మనం అందరం డిమాండ్ చేయాలి. అప్పుడు నిషేధిత భూముల జాబితాను ఓ క్లారిటీగా ఒక పద్ధతి ప్రకారంగా గవర్నమెంట్ కస్టడీలో ఉంచుకొని జనానికి తెలియజేయాలి, ఇగో ఇది నిషేధ జాబితాలో ఉంది, ఇగో ఈ సర్వే నెంబర్ ఇంత ఎక్స్టెంట్. కొంత నేను మీకు మెసేజ్ ఇచ్చిన అనుకుంటున్నా. మనం అందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. మనం అందరము, ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ప్రజల ఆస్తులు, ఇవన్నీ పట్టా భూములు కాదు. ఈ భూములన్నీ కూడా నేను చెప్పినటువంటి కోర్టు ఎటు పోతుంది, ఎటు కాకుండా అట్లే ఉంటుంది, అది అట్లే ఉంటుంది. తర్వాత ల్యాండ్ అక్విజిషన్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని ప్రభుత్వం రికార్డులో నోట్ చేయాలి, ఫలానా కంపెనీ పేరు రాయాలి, ఏది ఉంటే అది పేరు రాయాలి, ఏ చెరువు ఉంటే ఆ చెరువు పేరు తీసుకున్నట్టు రాయాలి. మల్లన్న సాగర్ 17,000 ఎకరాలు తీసుకున్నారు, అదంతా రికార్డుకు రావాలి. కొండపోచమ్మ కొన్ని వందల ఎకరాలు తీసుకున్నారు, అది రికార్డుకు రావాలి. యాచారం మండలం కొంత, యాచారం మండలంలో ఫార్మాసిటీ తీసుకున్నారు, అది రికార్డుకు రావాలి. ఇవన్నీ ఎలా మనము డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చింది, పాజిటివ్గానే రియాక్ట్ అవుతుందని కోరుకుందాం. ఈ అంశం చాలా వరకు అర్థమైందని కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.